2026-27 బడ్జెట్లో గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసేందుకు ముఖ్యంగా మత్స్య, పశుసంవర్ధక రంగాలకు పెద్దపీట వేశారు. సంప్రదాయ పంటల సాగుపైనే కాకుండా వ్యవసాయ అనుబంధ రంగాల ద్వారా రైతుల ఆదాయాన్ని పెంచడమే లక్ష్యంగా భారీ కేటాయింపులు చేశారు. గ్రామీణ ఉపాధిని మెరుగుపరిచేందుకు వ్యవసాయం, దాని అనుబంధ రంగాలకు ప్రభుత్వం 1,62,671 కోట్ల రూపాయలను కేటాయించింది. ఇది గతేడాది కంటే 7.12% ఎక్కువ. చిన్న సన్నకారు రైతులను పారిశ్రామికవేత్తలుగా మార్చడమే ఈ కేటాయింపుల ప్రధాన ఉద్దేశం. భారతీయ నౌకలు అంతర్జాతీయ జలాల్లో, ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్లలో పట్టే చేపలపై ఎటువంటి పన్ను విధించవద్దని బడ్జెట్లో నిర్ణయించారు. విదేశీ పోర్టుల్లో చేపలను దించినా వాటిని ఎగుమతులుగానే పరిగణిస్తారు. సీఫుడ్ ఎగుమతిదారులు తమకు అవసరమైన ముడి పదార్థాలను దిగుమతి చేసుకునేందుకు ఉన్న డ్యూటీ ఫ్రీ పరిమితిని 1% నుంచి 3%కి పెంచారు. దేశవ్యాప్తంగా 500 రిజర్వాయర్లు, అమృత సరోవర్లను మత్స్య సంపద అభివృద్ధి కోసం వినియోగించనున్నారు. పశు పోషణ ద్వారా గ్రామీణ ఆదాయాన్ని పెంచేందుకు ప్రభుత్వం 20,000 మంది పశువైద్య నిపుణులను అందుబాటులోకి తీసుకురానుంది. ఇందుకు ప్రైవేట్ రంగంలో వెటర్నరీ కాలేజీలు, ఆసుపత్రులు, రోగ నిర్ధారణ కేంద్రాల ఏర్పాటుకు సబ్సిడీలతో కూడిన రుణాలను అందిస్తారు. వరి, గోధుమలకే పరిమితం కాకుండా ఆదాయం ఎక్కువగా వచ్చే పంటలపై ఈసారి దృష్టి సారించారు. కొబ్బరి, గంధం, కోకో, జీడిపప్పు సాగుకు ప్రత్యేక మద్దతు ప్రకటించారు. జీడిపప్పు, కోకోకు సంబంధించి 2030 నాటికి భారత్ను ఈ రంగాల్లో గ్లోబల్ బ్రాండ్గా మార్చడమే లక్ష్యంగా ప్రభుత్వం నిర్దేశించుకుంది. పాత కొబ్బరి తోటల స్థానంలో కొత్త రకం మొక్కలను నాటేందుకు ప్రోత్సాహకాలు అందివ్వనుండటంతో 3 కోట్ల మంది ఆధారపడే ఈ రంగానికి ఊతమిచ్చినట్లయింది. బాదాం, వాల్నట్స్, పైన్ నట్స్ సాగును విస్తరిస్తారు. ఈశాన్య రాష్ట్రాల్లో అగర్ చెట్ల సాగుకు ప్రోత్సాహం అందనుంది. భారతీయ గంధపు చెట్ల వైభవాన్ని పునరుద్ధరించేందుకు రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి ప్రత్యేక కార్యక్రమం చేపట్టనున్నారు. టెండు ఆకులపై వసూలు చేసే టీసీఎస్ రేటును 2%కి తగ్గించారు.